Hi guys, ఈ వీడియోలో మనము ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు రిలీజ్ అవుతున్న మన తెలుగు మూవీస్ ఏంటి, ఆ మూవీస్ ఏ డేట్లలో మన ముందుకు రాబోతున్నాయి అనే విషయాలను ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. సూపర్ స్టార్ రజనీకాంత్ గారి నుంచి వస్తున్న మూవీ వెట్టయన్. ఈ మూవీ అక్టోబర్ 10న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శ్రీ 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 రాజావారు. ఈ మూవీ అక్టోబర్ 10న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శ్రీను వైట్ల గోపిచంద్ గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ విశ్వం. ఈ మూవీ అక్టోబర్ 11న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుధీర్ బాబు గారి నుంచి ఫాదర్ బ్యాక్డ్రాప్లో వస్తున్న మూవీ మా నాన్న సూపర్ హీరో. ఈ మూవీ అక్టోబర్ 11న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ధ్రువ సర్జా గారి నుంచి వస్తున్న మూవీ మార్టిన్. ఈ మూవీ కూడా అక్టోబర్ 11న రిలీజ్ అవుతుంది. Next Bollywood star heroine Alia Bhatt గారి నుంచి వస్తున్న మూవీ జీగ్రా. ఈ మూవీ అక్టోబర్ 11న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుహాస్ గారి నుంచి వస్తున్న మూవీ జనక అయితే గనక. ఈ మూవీ అక్టోబర్ 12న రిలీజ్ అవుతుంది. Next Ramayana the legend of Prince Rama. ఈ మూవీ అక్టోబర్ 18న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ రివైండ్. ఈ మూవీ కూడా అక్టోబర్ 18న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సముద్రుడు. ఈ మూవీ కూడా అక్టోబర్ 18న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ఛత్రపతి. ఈ మూవీ ప్రభాస్ గారి బర్త్డే సందర్భంగా అక్టోబర్ 23న రీ రిలీజ్ చేస్తున్నారు. నెక్స్ట్ వెనమ్. ఈ మూవీ అక్టోబర్ 25న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సాయి పల్లవి శివకార్తికేయన్ గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ అమరన్. ఈ మూవీని కూడా రియల్ స్టోరీ ఆధారంగా ఆర్మీ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీ అక్టోబర్ 30న మనం ముందుకు రాబోతుంది. నెక్స్ట్ మన దుల్కర్ సల్మాన్ గారి నుంచి వస్తున్న మూవీ లక్కీ భాస్కర్. ఈ మూవీ అక్టోబర్ 31న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సత్యదేవ్ గారి నుంచి వస్తున్న మూవీ జీబ్రా. ఈ మూవీ అక్టోబర్ 31న మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ అల్లరి నరేష్ గారి నుంచి వస్తున్న మూవీ బచ్చలమల్లి. ఈ మూవీ కూడా అక్టోబర్ 31న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ బ్రదర్. ఈ మూవీ అక్టోబర్ 31న రిలీజ్ అవుతుంది. వన్ నందమూరి కళ్యాణ్ గారి నుంచి వస్తున్న మూవీ NKR 21. ఈ మూవీ నవంబర్ 3వ తారీఖున మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ సత్యదేవ్ గారి నుంచి వస్తున్న మూవీ గరుడ చాప్టర్ 1. ఈ మూవీ నవంబర్ 5వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సంతోష్ శోభన్ గారి నుంచి వస్తున్న మూవీ జోరుగా హుషారుగా షికారు పోదామా. ఈ మూవీ నవంబర్ 8వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ధనాధన్ ధనరాజ్ సముద్రకని కాంబినేషన్లో వస్తున్న మూవీ రామం రాఘవం. ఈ మూవీ నవంబర్ 10వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారి నుంచి వస్తున్న మూవీ మట్కా. ఈ మూవీ నవంబర్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సిద్ధు జొన్నలగడ్డ గారి నుంచి వస్తున్న మూవీ తెలుసు కదా. ఈ మూవీ నవంబర్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నందమూరి బాలకృష్ణ గారి నుంచి వస్తున్న మూవీ NBK 109. ఈ మూవీ నవంబర్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. మ్యాడ్ మూవీకి సీక్వెల్గా తెరకెక్కిస్తున్న మూవీ మ్యాడ్ స్క్వేర్. ఈ మూవీ నవంబర్ 14వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ గ్లాడియేటర్ 2. ఈ మూవీ నవంబర్ 15వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శర్వానంద్ గారి నుంచి వస్తున్న మూవీ శర్వా 37. ఈ మూవీని నవంబర్ 16న రిలీజ్ చేస్తున్నారు. నెక్స్ట్ బెల్లంకొండ శ్రీనివాస్ గారి నుంచి రాక్షసుడు మూవీకి సీక్వెల్గా తెరకెక్కుతున్న మూవీ రాక్షసుడు 2. ఈ మూవీ నవంబర్ 17న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ కిరణ్ అబ్బవరం నుంచి పాన్ లెవెల్లో వస్తున్న మూవీ కా. ఈ మూవీ నవంబర్ 18న పాన్ లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ అనుపమ పరమేశ్వరన్ గారి నుంచి వస్తున్న మూవీ పరద. ఈ మూవీ నవంబర్ 18న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ పూరి జగన్నాథ్ గారి తమ్ముడైన సాయిరామ్ శంకర్ నుంచి వస్తున్న మూవీ ఒక పథకం ప్రకారం. ఈ మూవీ నవంబర్ 18న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నవీన్ పొలిశెట్టి గారి నుంచి వస్తున్న మూవీ అనగనగా ఒక రాజు. ఈ మూవీ నవంబర్ 21న రిలీజ్ అవుతుంది.
నెక్స్ట్ ఆనంద్ దేవరకొండ గారి నుంచి లవ్ బ్యాక్డ్రాప్లో వస్తున్న మూవీ డూయెట్. ఈ మూవీ నవంబర్ 21న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ చాలా రోజుల గ్యాప్ తర్వాత మంచు మనోజ్ గారి నుంచి వస్తున్న మూవీ what the fish. ఈ మూవీ నవంబర్ 24న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన ఉపేంద్ర గారి నుంచి వస్తున్న పాండ్యా మూవీ యుఐ. ఈ మూవీ నవంబర్ 25న పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ బెల్లంకొండ శ్రీనివాస్ గారి నుంచి వస్తున్న మూవీ టైసన్ నాయుడు. ఈ మూవీని నవంబర్ 25న రిలీజ్ చేస్తామని ప్రకటించారు, కానీ ఇంతవరకు ఎటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. నెక్స్ట్ మన అడివిశేష్ అండ్ శృతి హాసన్ కాంబినేషన్లో వస్తున్న మూవీ డోకాయిట్ ఒక ప్రేమ కథ. ఈ మూవీ నవంబర్ 28న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ పొట్టేల్. ఈ మూవీ నవంబర్ 28న రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సత్యదేవ్ గారి నుంచి వస్తున్న మూవీ ఫుల్ బాటిల్. ఈ మూవీని నవంబర్ 28న రిలీజ్ చేస్తామని ప్రకటించారు, కానీ ఇంతవరకు అప్డేట్స్ అయితే రాలేదు. నెక్స్ట్ తెలుగు అబ్బాయి గుజరాత్ అమ్మాయి. ఈ మూవీ నవంబర్ 30 తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సూర్య గారి నుంచి వస్తున్న మూవీ కంగువా. ఈ మూవీ నవంబర్ 14వ తారీఖున రిలీజ్ అవుతుంది. విశాఖపట్టణ కేంద్రం. ఈ మూవీ డిసెంబర్ 1వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ సుడిగాలి సుధీర్ గారి నుంచి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మూవీ గోట్. ఈ మూవీ డిసెంబర్ 1న మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ పాండ్యా లెవెల్లో భారీ హైప్ ఉన్న మూవీ పుష్ప 2. ఈ మూవీ డిసెంబర్ 6వ తారీఖున గ్రాండ్గా పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ ధ్రువ సర్జా గారి నుంచి వస్తున్న పాండ్యా మూవీ కేడీ the devil. ఈ మూవీ డిసెంబర్ 13వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నిఖిల్ సిద్ధార్థ్ గారి నుంచి వస్తున్న పాండ్యా మూవీ the Indian house. ఈ మూవీ డిసెంబర్ 14వ తారీఖున పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ గారి నుంచి వస్తున్న మూవీ జాక్. ఈ మూవీ డిసెంబర్ 15వ తారీఖున మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ సాయి ధరమ్ తేజ్ గారి నుంచి వస్తున్న మూవీ గాంజాశంకర్. ఈ మూవీ డిసెంబర్ 16వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన లవర్ బాయ్ నితిన్ గారి నుంచి వస్తున్న మూవీ రాబిన్ హుడ్. ఈ మూవీ డిసెంబర్ 20వ తారీఖున రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ నాగ చైతన్య అండ్ సాయి పల్లవి గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ తండేల్. ఈ మూవీ పాండ్యా లెవెల్లో డిసెంబర్ 20వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన mega power star Ram Charan గారి నుంచి వస్తున్న మూవీ గేమ్ చేంజర్. ఈ మూవీ డిసెంబర్ 20వ తారీఖున పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ అపోలో రిలీజ్ అయిన విడుదల మూవీకి సీక్వెల్గా మన విజయ్ సేతుపతి గారి నుంచి వస్తున్న మూవీ విడుదల 2. ఈ మూవీ డిసెంబర్ 20వ తారీఖున పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన ఆది సాయి కుమార్ గారి నుంచి వస్తున్న మూవీ కిరాతక. ఈ మూవీ డిసెంబర్ 25న మన ముందుకు వస్తుంది. నెక్స్ట్ మన డిప్యూటీ సీఎం అయిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నుంచి మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మూవీ ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూవీ డిసెంబర్ 21వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ మన మంచు విష్ణు గారి నుంచి వస్తున్న మూవీ కన్నప్ప. ఈ మూవీ డిసెంబర్ 27వ తారీఖున పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ పొలిమేరా సీక్వెల్స్కి తిరగెక్కుతున్న సీక్వెల్ మూవీ పొలిమేరా 3. ఈ మూవీ డిసెంబర్ 28న గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ శేఖర్ కమ్ముల, నాగార్జున అండ్ ధనుష్ గారి కాంబినేషన్లో వస్తున్న మూవీ కుబేరా. ఈ మూవీ డిసెంబర్ 31న పాండ్యా లెవెల్లో రిలీజ్ అవుతుంది.
చూసారుగా గైస్, ఇప్పటికైతే ఇవి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు రిలీజ్ అవుతున్న మన telugu movies. ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూనే ఉండండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి కొంచెం సపోర్ట్ అయితే అందించండి.